రాజకీయపరమైన విమర్శలు, ప్రతి విమర్శలు, సిద్ధాంతపరమైనటువంటి డిఫరెన్సెస్ ఇంతకుముందు ఎలా ఉన్నా నాయకుల మధ్య, పార్టీల మధ్య ఒక విషయంలో అయితే చాలా జెన్యున్గా ఉండేవాళ్ళు. ఒక ప్రభుత్వం అధికారంలో ఉంటే ఎవరు అధికారంలో ఉన్నా అటువైపు విపక్ష పార్టీల నాయకులకి భద్రత కల్పించే విషయంలో ఎక్కడ రాజీ పడేవాళ్ళు కాదు. ఏమాత్రం చిన్న చిన్న సంఘటనలు జరిగే పరిస్థితి ఉన్నా కూడా చాలా తీవ్రంగా స్పందించేవాళ్ళు. కానీ ఇప్పటి పరిస్థితికి వస్తే చిన్న చిన్న సంఘటనలు జరిగితే స్పందించే కథ పక్కన పెట్టండి, మళ్ళీ ఎటకారాలు చేయడం, దాని మీద ఎటకారాలు చేయడం, కిండల్ చేయడం, తమాషా చేయడం కామన్ అయిపోయింది. అత్యంత ప్రజాదరణ ఉన్నటువంటి నేత, మాజీ ముఖ్యమంత్రి జనంలోకి వస్తూ ఉంటే కనీసం ఆయన భద్రత విషయంలో ఇప్పుడు పాలకులు ఎన్ని తమాషాలు, ఎంత కిండలు చేస్తుంటారంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్వయాన హోంమంత్రి గారి నుంచి కూడా ఎంత ఎంత క్యాజువల్గా మాట్లాడేస్తుంటారు, ఎంత కామెడీగా మాట్లాడేస్తుంటారు. ఒక నాయకుడి భద్రత పూర్తిగా గాల్లో దీపమే. ఇన్ని ఆరోపణలు వస్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి భద్రత చుట్టూ ఇన్ని ప్రశ్నలు వస్తూ ఉన్నా, బాధ్యత గల వ్యక్తులు ఎవరైనా ఇటువైపు నుంచి ఏదో గాల్లో మాటలు కాదు, బాధ్యత గల వ్యక్తులు ఎవరైనా ఒక విజువల్స్ ప్రదర్శించి అదిగో జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి వెళ్ళారు, మేము కల్పించిన పోలీస్ భద్రత చూడండి, జగన్ గారు ఎక్కడున్నారు, జగన్ చుట్టూ మా పోలీసులు ఎక్కడున్నారు, మేము ఆయన కల్పించిన భద్రత ఏంటి, జగన్ గారు రామగిరి వెళ్ళారు, జగన్ గారు తెనాలి వెళ్ళారు, జగన్ గారు పల్నాడు వెళ్ళారు, జగన్ గారు గుంటూరు మిర్చి యార్డ్ వెళ్ళారు, మా పోలీసులు కల్పించిన భద్రత చూడండి అని ఆ విజువల్స్ ఏది చూపెట్టండి చూద్దాం. ఎందుకు విమర్శలు ప్రతి విమర్శలు రాజకీయ నాయకులు చేసుకుంటారు, పోలీసులు చూపెట్టండి. అసలు బంగారుపాలెం వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భద్రత అన్ని వేల మంది జనంలో ఎవరు చేంజ్ చేసినా ఏమయ్యేది ఉంది పరిస్థితి. కానీ ఇక్కడ వీళ్ళకి ఇంకో సౌలభ్యం ఉందిలేండి, ఎవరైనా కనుక ఏమన్నా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అటాక్ చేశారనుకోండి, ఒక సౌలభ్యం ఏముంది, అది కనుక మిస్ అయిందనుకోండి, వీళ్ళే చేయించారు గలకరా, ఇక్కడి కత్తులు ఆ కత్తులు గలకరా, వీళ్ళే చీప్ ట్రిక్స్ అది చేయించారు ఇది చేయించారు అని చెప్పి దాన్ని ఎటకారం చేస్తారు. మిస్ అయిపోతే. కాకపోతే అప్పుడు మాట్లాడుకోవడానికి ఏముంటుంది ఇంకా? ఇంత దారుణం ఏంటి భద్రత విషయంలో? ఇప్పుడు నెల్లూరుకి వస్తూ ఉన్నారు, అక్కడికి వెళ్ళినా జగన్ గారు పర్యటించే అంశాల చుట్టూ జరగాల్సిన చర్చ చివరికి ఆయన భద్రత చుట్టూ జరగాల్సి వస్తుంది. కీలకమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు రాజకీయంగా ఓడిపోయాడు, కొట్టి చంపాలనేది ఒకరు, ఆయన బెడద లేకుండా చేస్తాను రాష్ట్రానికి, మీరందరూ వచ్చి పెట్టుబడులు పెట్టండి అని చెప్పి అనేవాళ్ళు కొందరు, భూస్థాపితం చేసేస్తాం మీరేం భయపడకండి అనేవాళ్ళు కొందరు, వాళ్ళ నాయనలాగా పోవాలి అప్పుడే ఆ బెడద పోతుంది, లేకపోతే మళ్ళీ సీఎం అవుతాడని చెప్పి మాట్లాడుతున్న వాళ్ళు కొందరు. ఇన్ని దారుణాలా? చివరికి రేపు నెల్లూరు వెళ్తున్నారు అని అంటే ఏందో ప్రతి ఒక్కరికి నోటీసులు, ఎక్కడికక్కడ చెక్ పోస్టులు, ఎవరు రావద్దు, ఎవరు ఏంది ఇదంతా, 100 మంది రావద్దు, 10 మంది రావద్దు, ముగ్గురు రావద్దు, ఇంతకు మించి రావద్దు, కేసులు పెడతాం. ఏటికి పైన ఈ నోటీసులు కోలేందండి బాబు. అవును, 5,000 మంది 10,000 మంది వస్తారేమో, పోలీసులు భద్రత కల్పించాలి, వాళ్ళ పని కదా అది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లోనే కూర్చోవాలి, ఎక్కడ తిరగద్దా? వాళ్ళు ఏం జన సమీకరణ చేయట్లేదు, జనమే వస్తున్నారు కదా. మరి జనం వచ్చినా కానీ కేసులు పెడతామంటారు ఏంది? ఇప్పుడు అంతమందిలో ఎవరెవరు చొరబడితే పరిస్థితి ఏంటి? ఈ ప్రభుత్వ పెద్దల దగ్గర నుంచి పాలక పక్షాల వైపు రెచ్చగొట్టుతూ మాట్లాడుతూ ఉన్నారు కదా, జగన్ మీద ఎంత లేని ద్వేషాన్ని నింపుతూ ఉన్నారు కదా. ఆ ద్వేషంలో నుంచి ఎవడైనా కనుక ఇంకా దేనికైనా తెగబడితే ఏంటి పరిస్థితి? ఒక నాయకు, ఒక మాజీ ముఖ్యమంత్రి భద్రత మీద ఇంత నిర్లక్ష్యమైంది. నిర్లక్ష్యం కథ పక్కన పెట్టండి, ఎంత కామెడీగా మాట్లాడతారా? పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నవాళ్ళు, బాధ్యత వహించాల్సిన వాళ్ళు, వాళ్ళ ధైర్యం ఏంటంటే ఏదన్నా జనాల చేతనే లేదు, కులాల వారీగా విడిపోయినరు, మతాల వారీగా విడిపోయినరు, ద్వేషాన్ని నింపేశాము, జనాల మధ్య పూర్తిగా ద్వేషాన్ని నింపేశాం, వీళ్ళు వాళ్ళను వాళ్ళు వీళ్ళను ద్వేషించేటట్లు ఉంచేసాం, ఆ ద్వేషమే మనకు రక్ష. సో ఏం జరిగినా మన ద్వేషిస్తులు మనకుంటారు, మన ద్వేషిస్తులు విషయం చెబుతారు, మన ద్వేషిస్తులు పత్రికల్లో ఉన్నారు, మన ద్వేషిస్తులు మీడియా టీవీ ఛానళ్ళు ఉన్నారు, మన ద్వేషిస్తులు కీలకమైన రాజ్యాంగ స్థానాల్లో కనుక పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇదే ధైర్యం, ఈ ధైర్యమే వీళ్ళతో ఇంత కామెడీగా మాట్లాడుతుంది జగన్ గారి భద్రత విషయంలో. ఒక ఎమ్మెల్యేకి అంతకుమించి ఏమిస్తారని ఒకరు, అసలు ఎంత ఇటువంటి సిస్టమ్సా? అధికారాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరి అధికారంలో ఉన్నా ఎదుటోళ్ళ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బతికెవరు బట్టకట్టరు, బతికెవరు బట్టకట్టరు. మనకు కళ్ళ ముందు ఎగ్జాంపుల్ ఇప్పుడు జగన్ పీరియడ్లో వీళ్ళు తిరగలేదా? గుండె మీద చేసుకుని చెప్పాలి కదా ఎవరైనా. ఏవో 5 మంది రా 10 మంది రానే ఎక్కడ రిస్ట్రిక్షన్స్ కనిపించాయా? ఇదిగో నారా లోకేష్ గారు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నడిచారు కదా. జగన్ రోజు తిట్టుకుంటూ, పోలీసులు తిట్టుకుంటూ, గుడ్డలు ఓడి తీసుకొడతామంటూ రకరకాలుగా రోజు తిరిగారు కదా. నేను చంద్రబాబు గారు తిరగలేదా? పోలీసులను రోజు తిట్టుకుంటూనే ఉన్నారు కదా. జనసేన అధ్యక్షుడు తిరగలేదా? కారు లోపల కాదబ్బా, ఆయన కారు మీద కూర్చొని తిరిగిండు. ఇంక మనం ఏం చెప్తాం? ముందర కారు మీద కూర్చొని ఆయన ఎంత దూరం పోయిండు.
మరి ఇన్ని అడ్డంకులు ఎక్కడైనా ఉండేనా? ఒక నాయకుడి భద్రత విషయంలో ప్రభుత్వం కనీసం సీరియస్నెస్ లేకపోతే, కనీసం సీరియస్నెస్ తీసుకోకపోతే ఎలాంటి ఏం సంకేతాలను పంపిద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? అసలు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులను కోరుకుంటున్నారు? ప్రతి దగ్గర విమర్శలు వస్తూ ఉన్నాయి కదా. ఒక జెడ్ ప్లస్ సెక్యూరిటీ అంటారు, రోగ్ పార్టీలు కానీ ఏవి? వైసీపీ నాయకులు ఇంత ఆందోళన ఎందుకు వెలుబుచ్చుతూ ఉన్నారు? మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలన్నా పూచిక పుల్లగా తీసి పక్కన పడేస్తూ ఉన్నారు. పూచిక పుల్లగా తీసి అసలు this not at all the fair way. ఒక పాలన ఉండాల్సినటువంటి పద్ధతి అది ఇది కాదు. ఒక నాయకుడి భద్రత విషయం రాజకీయంగా ఎదుర్కోవాలి, సిద్ధాంతపరంగా ఎదుర్కోవాలి, పాలనాపరంగా ఎదుర్కోవాలి, తీసుకున్న సంస్కరణల పరంగా ఎదుర్కోవాలి, జనాలకు మంచి చేసే విషయంలో పోటీ పడాలి. జగన్ రోడ్డు మీదకి రానికుండా, జగన్ క్షేత్రస్థాయికి పోనీయకుండా ఎప్పుడు పోయినా ఇదే పంచాయతీ, ఎప్పుడు పోయినా ఇదే పంచాయతీ. మీదకి జనం ఎగబడిపోతే కనీసం ఒక పోలీసు కనపరాడు. పోలీసు వైఫల్యాన్ని కూడా వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టడానికి ఉపయోగించుకుంటూ పోతూ ఉంటే ఏం చేద్దామనుకుంటున్నారో రాష్ట్రాన్ని? నాకైతే ఒక్క ముక్క అర్థం కాదబ్బా. ఏం చేద్దామని? రేపు అందరికి ఇటువంటి పరిస్థితులే వస్తే ఇళ్ళలో కూర్చుంటారా?